హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం mango ice cream అయితే తయారు చేసుకుందాము. నిమిషాల ప్రకారంగా అలాగే గంటల ప్రకారంగా రెండు విధాలుగా ఈ ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడే మనం రెడీగా ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే నిమిషాల మీదుగా మనం పిల్లలకైతే రెడీ చేసి పెట్టొచ్చండి. ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంటుంది. mango ice cream మనం ఇలా మామిడి పళ్ళు దొరికే టైంలో ఇలా మనం పిల్లలుగా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా నచ్చుతుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా అందంగా అయితే ఉంటుంది. ఇలా ఇలా మరి ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళి మీకు చూపిస్తాను. ముందుగా మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే మీరు ఈ మిశ్రమం అయితే తయారు చేసుకోవాల్సిన పని అయితే ఉండదు. మా మా మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే మీరు ఇలా పాలతో మిశ్రమం తయారు చేసుకోవచ్చు. ఒక లీటర్ పాలు స్టవ్ మీద పెట్టుకొని ఒక అర లీటర్ పాలు అయ్యే వరకు కూడా బాగా మరిగించుకోండి. మరిగిన తర్వాత ఒక కప్పు పంచదార అయితే వేసుకోవాలి. పాలు అనేది బాగా స్వీట్గా ఉండాలి కాబట్టి మీరు చూసుకొని పంచదార అయితే వేసుకోండి. నేను ఫస్ట్ అయితే ఒక కప్పు పంచదార అయితే వేసాను. అలాగే ఒక కప్పుడు పాల్లోని ఒక చెంచా కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మరో పావు కప్పు పంచదార కూడా వేసుకున్నాను. బాగా స్వీట్గా ఉండాలి పాలు. అలాగే మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలు కూడా వేసుకొని అలా గరిటతో కలుపుకుంటా ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా మరిగించుకొని ఉడికించుకోండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి మనకి అయితే అయిపోదు, కొంచెం మనకు కొంచెం పలసగానే ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకో చల్లారాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత ఈ పాల మిశ్రమాన్ని ఒకసారి మిక్సీ గిన్నెలో వేసుకొని ఒకసారి ఒక రౌండ్ అయితే మిక్సీ చేసుకోండి. మనకి కొంచెం క్రీమీ క్రీమీగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఇలా క్రీమీగా తయారైంది కదా. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఈ పాల మిశ్రమాన్ని ఒక డబ్బాలోకి మూతున్న డబ్బాలోకి తీసుకోండి. మీరు ఎప్పుడంటే అప్పుడు మీరు ఐస్ క్రీమ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం మీరు వాడుకోవచ్చు. మీరు ఐస్ క్రీమ్ కింద కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, ఒక సైడ్ పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు మామిడి పళ్ళు అయితే తీసుకుంటున్నాం. బాగా ముగ్గిన మామిడి పళ్ళని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజు ముక్కల కింద అయితే కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. నేనైతే ఒక ఐదు మామిడి పళ్ళు అయితే ఇలాగ ముక్కల కింద చూడండి ఈ సైజు ముక్కల కింద అయితే తీసుకోవాలి. ఈ డబ్బాలో ఒక మూతన్న డబ్బాలోకి తీసుకొని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. చూడండి ఈ సైజు అయితే ముక్కలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. బాగా ఐస్ కట్టే వరకు ఒక తొమ్మిది పది గంటల వరకు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకోండి. అలాగే ఇప్పుడు ఈ ఐస్ కట్టి బాక్సులు ఉంటాయి కదా, ఐస్ బాక్సులు ఉంటాయి కదా, వీటిలోని పాలు మరిగించి కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకుంటున్నాను. ఇలాగా ఈ పాలని కూడా ఈ ఐస్ బాక్సులు అయితే వేసుకుంటున్నాను. మొత్తం నేను రెండు ట్రేలు కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని కూడా నేను అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. బాగా గడ్డ కట్టే వరకు కూడా అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ మూడు కూడా మీరు ఇలా స్టోర్ చేసుకున్నారంటే మీరు ఎప్పుడు అడిగితే అప్పుడే పిల్లలకి మీరు ఐస్ క్రీమ్ అప్పటికప్పుడే మీరు తయారు చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఒక ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత ఇవి బాగా ఐస్ పట్టి ఉంటాయి కాబట్టి మీరు ఎప్పుడంటే అప్పుడే ఐస్ క్రీమ్ అయితే తయారైపోద్ది. ఈ మూడు కూడా మీరు ఇలా స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఐస్ అనేది ఇలా ముక్కలకి అనేది గట్టిగా పట్ట పట్టేసి ఉంటుంది అనమాట. చూసండి చూడండి, మామిడి ముక్కలకి ఇలా ఐస్ అనేది పట్టి ఇలా గట్టిగా తయారయ్యాయి కదా, అంటే మనకు ఐస్ క్రీమ్కి రెడీగా ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడంటే అప్పుడు మీరు తయారు చేసుకోవచ్చు. అలాగే మీరు చూడండి, పాలు కూడా బాగా గడ్డకట్టి మనకి ఈ పాలు కూడా ఇలా గడ్డలా తయారయ్యాయి కదా. అలాగే మనకి పాల మిశ్రమం కూడా మనకు కొంచెం కొంచెం మనకి గట్టిగా తయారయ్యి క్రీమీగా మనకి తయారైపోయింది. ఐస్ క్రీమ్కి మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వీటిలో మీరు ఒకసారి తయారు చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం వేసుకొని కొంచెం కొంచెం ఐస్ క్రీమ్ కింద తయారు చేసుకోవచ్చు. కొన్ని ఐస్ క్యూబ్స్ అలాగే కొంచెం మామిడికాయ ముక్కలు కొంచెం క్రీము వేసుకొని మిక్సీ చేసుకొని ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా తయారు చేసుకోవచ్చు, లేదంటే మీరు ఒకసారి తయారు చేసుకోవచ్చు. చూడండి, నేనైతే మొత్తం ఐస్ క్రీమ్ అంతా కూడా నేను ఒకసారి తయారు చేస్తున్నాను. ఈ మొత్తం ఐస్ క్యూబ్స్ అన్నీ కూడా మిక్సీలో అయితే వేసుకున్నాను. మీకు మొత్తం ఐస్ క్రీమ్ చూపించడానికి నేను అన్నీ కూడా ఒకసారి వేసుకుంటున్నాను. మీరు తక్కువ తక్కువ చేసుకోవాలనుకుంటే కొంచెం కొంచెంగా మూడు కూడా కొన్ని కొన్ని వాడుకోవచ్చు అనమాట. అలాగే మొత్తం ఈ ఐస్ కట్టిన ఈ మామిడికాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇలాగా ఇలా వేసిన తర్వాత అలాగే ఈ పాల మిశ్రమాన్ని బాగా కూడా స్పూన్తో అయితే బాగా కలిపాను. గడ్డగట్టిన పాల మిశ్రమాన్ని బాగా కలుపుకొని దీన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఒకసారిగా బాగా బాగా మిక్సీ అయితే చేయాలి. బాగా నలగాలి ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు అన్నీ కూడా బాగా నలగాలన్నమాట. ఇందులోనే నేను తగినంత కొంచెం పంచదార కూడా వేసుకుంటున్నాను. ఇదే కండెన్స్డ్ మిల్క్లో అయితే మీకు ఎక్కువ స్వీట్ అయితే ఉంటుంది. మనం నార్మల్గా తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెం పంచదార అయితే వేసుకోవాలి. చూసి వేసుకోండి మీకు స్వీట్ తగ్గట్టుగా ఐస్ క్రీమ్కి. చూడండి, మనకి ఈ విధంగా అయితే తయారైంది కదా. అంటే ఐస్ క్రీమ్ అనేది ఇప్పుడే నిమిషాల్లోనే మనకి తయారైపోయింది. దీన్ని మీరు ఇలా కూడా సర్వ్ చేసి పిల్లలకైతే పెట్టవచ్చు. చూడండి, ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా చాలా బాగుంటుందండి. ఈ లెవెల్లో తిన్నా సరే మీకు ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, క్రీమీ క్రీమీగా జల్లీగా చాలా బాగుంటుందండి ఐస్ క్రీము. మనం ఇలా నిమిషాల ప్రకారంగా ఈ మూడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నామంటే పిల్లలు అడిగారంటే అప్పటికప్పుడు ఈ మూడు కూడా మిక్సీలో వేసి ఇలా ఐస్ క్రీమ్ అయితే తయారు చేసి మీరు పిల్లలకైతే పెట్టవచ్చు అనమాట. లేదు మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే రెండో లెవెల్లో కూడా మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ లెవెల్ అనమాట. మనకి నిమిషాల మీదుగా తయారైపోద్ది ఐస్ క్రీము. ఇలాగ జల్లీగా ఐస్ క్రీమ్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లేదు ఇంకా మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే ఈ ఐస్ క్రీమ్ అంతా కూడా ఒక డబ్బాలో వే వేసుకొని దీని మీద నాకైతే మొత్తం ఐస్ క్రీమ్ చేసుకున్నాను కాబట్టి ఒక డబ్బాన్నర ఐస్ క్రీమ్ అయితే అయిందనమాట. దీని మీద నేను ఒక సిల్వర్ పేపర్ అయితే పెట్టుకుంటున్నాను. ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి ఒక సిల్వర్ పేపర్ అనేది ఇలా పెట్టుకొని దీని మీద మూత అనేది మనం కవర్ చేసుకోవాలి.
ఇప్పుడు కూడా ఇలా తయారు చేసి ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఐస్ అనేది లోపల ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద గట్టిగా మూత పెట్టుకొని ఒక తొమ్మిది కానీ ఒక పది గంటలు కానీ లేదంటే ఆరు ఏడు గంటలైనా సరే సరిపోద్దండి. మీరు డీప్ ఫ్రిడ్జ్లో మీకు ఐ కూలింగ్ని బట్టి ఉంటుంది అనమాట, ఫ్రిడ్జ్ కూలింగ్ని బట్టి. నేను ఒక ఎనిమిది గంటల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మీకు ఎనిమిది గంటల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు తీసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఐస్ అనేది మనకి చాలా గట్టిగా తయారైపోయింది. పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అనేది తయారైపోయింది. మీరు ఇలా కూడా మీరు ఇంత గట్టిగా కూడా ఐస్ క్రీమ్ అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. ఒక రోజులోనే మీరు ఇలా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట, అన్నీ రెడీగా ఉంటే. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాము. ఒక గుంత గరిటె ఉంటుంది కదా, దాన్ని వాటర్లో ముంచి ఇలా మీరు మీకు నచ్చిన షేప్లోని ఇలా రౌండ్గా కూడా మీరు ఐస్ క్రీమ్ అయితే మీరు సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చాలా క్రీమీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఐస్ క్రీమ్ అయితే అయిందండి. మనం తీసుకున్న దానికి ఐస్ క్రీమ్ అయితే ఒక డబ్బాన్నర పూర్తిగా అయితే ఐస్ క్రీమ్ అయితే అయిందనమాట. మీరు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఐస్ క్రీమ్ కూడా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, క్రీమీ క్రీమీగా చూడడానికి కూడా చాలా అందంగా ఐస్ క్రీమ్ అయితే సేమ్ మనం mango ice cream షాప్లో ఎలా ఉంటుందో అంత టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఎటువంటి క్రీమ్స్ ఎటువంటి ఎసెన్స్ ఏమీ కూడా మనం వాడలేదు, న్యాచురల్గానే ఇంట్లో అయితే తయారు చేసుకున్నాము. మనకి తక్కువ తక్కువ ఐటమ్స్ తోటే మనకి ఎక్కువ ఐస్ ఐస్ క్రీమ్ అయితే అయిందనమాట. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, కంపల్సరీగా మీకు నచ్చుతుంది. నేను చెప్పినట్టు ఒకసారి కాకపోయినా కొంచెం కొంచెం కూడా మీరు పిల్లలకి చేసి పెట్టవచ్చు, ఉన్నది స్టోర్ చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. క్రీమీ క్రీమీగా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మీకు కూడా ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. Okay friends, bye.